హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం 10th క్లాస్ సిలబస్ పూర్తిగా మారింది కాబట్టి మనం తెలుగు వాచకంలోని మొదటి పాఠం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవాలు. ప్రత్యక్ష దైవాలుగా మనం తల్లిదండ్రులను భావిస్తాము. ముందుగా మనం ఈ పాఠంలోని కవి పరిచయాన్ని తెలుసుకుందాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలోని ఎర్రన్న మూడవ కవి. ఈయన క్రీస్తు శకం 14వ శతాబ్దంలో చెందినవాడు. వీరి తల్లిదండ్రులు పోతన్న, సూరన్నలు. పాకనాడు సీమ ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకికి రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. రామాయణం, హరివంశం, అరణ్య పరశేషం, సృహింస పురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందారు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరుగాంచింది. ఈ పాఠం మహాభారతం అరణ్య పర్వంలోని 5వ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. ఇందులో మనం ప్రక్రియను ఇతిహాసానికి సంబంధించినది. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అనే అర్థం ఉంది. ఇది ఒక కాలంలో ఒక రాజవంశంతో, ఒక జాతితో సంబంధించిన చారిత్రకాంశం గల బృహత్ రచన. ఇవి తొల్లేటి కథలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు అశ్రు రూపంలో ఉండేవి. గ్రంథ రూపం అంటే పుస్తక రూపంలోకి రాకముందు ప్రజల మనసులలో ఉండేవి అన్నమాట. ఇతిహాసాలు చారిత్రక పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలలో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణం, మహాభారతాలు కూడా ఇతిహాసానికి సంబంధించిన కావ్యాలు. ఈ పాఠంలోని నేపథ్యాన్ని ఒక కథ రూపంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు కౌశికుడు అనే బ్రాహ్మణుడు వేద వేదాంగాలను అభ్యసించి నిత్యము జపతపాలు చేసుకుంటూ ఉదర పోషణార్థమై భిక్షాటన చేసుకుంటూ నిర్మలమైన జీవితాన్ని గడుపుతున్నాడు. తన దినచర్యలో భాగంగా ఒకనాడు చెట్టు కింద కూర్చొని వేదాన్ని అధ్యయనం చేస్తుండగా ఒక ఆడకొంగ చెట్టు మీద సేద తీరుతూ ఆయన మీద రెట్ట వేసింది. ఆ సంఘటనకు కోపించి ఉగ్రుడై కళ్ళెర్రజేసి చెట్టుపైకి చూశాడు కౌశికుడు.
అంతే, ఆ కోపానికి చెట్టుపై ఉన్న కొంగ భస్మం అయి క్రింద పడిపోయింది. కౌశికుడు దానిని చూసి ఎంతో పశ్చాత్తాపం పొంది కోపం వలన ఇన్ని దుష్పరిణామాలు ఉన్నాయా అని చలించిపోయాడు. ఏ కోరిక లేని తనలోనే ఇంత క్రోధం ఉంటే సామాన్యుల పరిస్థితి ఏమిటి అని అనుకుంటూ పశ్చాత్తాప పడిపోయాడు.
అప్పుడు కౌశికుడు ప్రాయశ్చిత్త క్రీడ చేసుకొని భిక్షాటనకు సమయం అయిందని భిక్షపాత్రను తీసుకొని గ్రామంలోనికి బయలుదేరాడు. గ్రామంలో ఒక ఇంటి ముందు నిలబడి కౌశికుడు భవతీ భిక్షాందేహి అని భిక్ష అభ్యర్థిస్తున్నాడు. ఆ ఇంటి గృహిణి గృహంలోని పాత్రల కార్యక్రమం శుద్ధి చేస్తూ వస్తున్నాను స్వామి, కొద్ది క్షణాలు ఆగండి అని తెలిపింది. అదే సమయానికి తన భర్త బయటి నుంచి ఆకలితో ఇంటికి వచ్చాడు. తన భర్తకు ఆద్యపాద్యాలు ఇచ్చి తను అలసి ఇంటికి వచ్చాడు అని భోజనం వడ్డించి ఆయన భోజనం చేసిన తర్వాత శయ్యపాన్పు ఏర్పాటు చేసి తన భర్తకు సపర్యలు చేస్తూ ఉన్నది. ఇంతలో గుమ్మం ముందు ఉన్న భిక్షాటన చేస్తున్నటువంటి బ్రాహ్మణుడు ఆ కౌశికుడు ఆమెకు గుర్తుకు వచ్చి ఆలస్యానికి నొచ్చుకుంది. అప్పుడు ఆమె భిక్షను ఇవ్వడానికి బయటకు వచ్చింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కౌశికుడు ఎర్రబారిన కన్నులతో కోపంగా ఓ గృహిణి, ఏమిటి నీ వింత ప్రవర్తన? బ్రాహ్మణుడు అంటే అంత అగౌరవమా? నీ ఇంటి ముందు యాచకుడిగా నిలబడి ఉన్నానని చులకనగా చూస్తున్నావా? ఇది నీకు తగునా అని కోపగించుకున్నాడు. దానికి ఆమె ఎంతో వినయంగా మహానుభావా, నన్ను క్షమించు. ఆకలితో వచ్చిన నా భర్తను సేవించి రావడంతో ఆలస్యం అయింది. పతిసేవకు మించిన ధర్మం ఏమున్నది? ఆయన సేవలో నిమగ్నమై ఉండడం వల్ల కొద్దిగా ఆలస్యం అయింది అని వినయంగా సమాధానం ఇచ్చింది ఆ గృహిణి. ఆమె ఇచ్చిన సమాధానంతో తృప్తి చెందక గృహస్థ ఆశ్రమంలో ఉండి అతిథిని అవమానిస్తావా? ఇంద్రాది దేవతలు కూడా ఇటువంటి సాహసం చేయలేదు. మాలాంటి మహిమాన్వితులైన బ్రాహ్మణులు తలుచుకుంటే ఈ భూమండలంలో అగ్నికి ఆహుతి చేయగలం. మీ ధర్మ సూక్ష్మాలు నా వద్ద చెప్పకు అని ఆమెను ఈసడించుకున్నాడు స్వామి. స్వామి, నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పాను. అయినా మీరు నాపై కోపగించుకుంటున్నారు. నేను మీ కోపాగ్నిలో పడి భస్మం అయిపోవడానికి చెట్టుపై ఉన్న కొంగను కాదు కదా. నాకు నా పతిదేవుడే ముఖ్యం. నేను నీవు చదివిన ధర్మశాస్త్రాలు చదివి ఉండకపోవచ్చు. కానీ నేర్పింది ఇదే అని గట్టిగా సమాధానం ఇచ్చి కౌశికుని ఆశ్చర్యపరిచింది. ఆ మహాసాధ్వి ఇంకా ఈ విధంగా చెప్పింది. బ్రాహ్మణోత్తమ, క్రోధాన్ని జయించిన వాడే బ్రాహ్మణుడు. సత్యమును ఎల్లప్పుడూ పలికేవాడు, గురువులను గౌరవించేవాడు, తల్లిదండ్రులను పూజించేవాడు, అహింసను ఆచరించేవాడు, ఇంద్రియాలను జయించినవాడు, యుద్ధశక్తి దాన ధర్మములు చేయగలిగినవాడు అతడే నిజమైన బ్రాహ్మణుడు. నీలో ఎన్ని గుణాలు ఉన్నా క్రోధాన్ని వదలలేకపోయావు. అసలు నీకు ధర్మం తెలియదు. నీకు నిజమైన ధర్మజ్ఞానం తెలుసుకోవాలని ఉంటే మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనే మహనీయుడిని కలుసుకో. అతడు నీకు నిజమైన ధర్మం అంటే ఏమిటో చెబుతాడు.
నేను అధిక ప్రసంగం చేశాను అని అనుకుంటే నన్ను క్షమించు అని రెండు చేతులతో నమస్కరించి ఆ గృహిణి కౌశికుని భిక్షతో సత్కరించింది. ఆ గృహిణి చెప్పిన మాటలకు కౌశికుని నోట మాట రాలేదు. తేరుకొని, అమ్మా, నా అజ్ఞానాన్ని తొలగించావు. నా క్రోధ స్వభావం ఇప్పటితో నశించింది. నీవు చెప్పిన మాటలు నా మాతృమూర్తి చెప్పినట్లుగా నేను భావించి ఇప్పుడే మిథిలా నగరానికి బయలుదేరుతాను. నీకు శుభము కలుగుగాక తల్లి అని ఆమె ఇచ్చిన భిక్షను స్వీకరించి కాలినడకన అరణ్యాలను దాటుకుంటూ మిథిల వైపు పయనమై వెళ్ళాడు కౌశికుడు. కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్న మిథిలానగరపు అందాలను చూశాడు కౌశికుడు. ధర్మవ్యాధుని యొక్క సమాచారాన్ని తెలుసుకొని ఒక దుకాణానికి చేరుకున్నాడు. తీరా చూస్తే ఆ దుకాణంలో మాంసాన్ని కోసి శుభ్రం చేస్తున్న ఒక వ్యక్తిని చూశాడు. ఆ వాసనకు భరించలేక దగ్గరకు పోలేక అల్లంత దూరంలో నిలబడి పోయాడు కౌశికుడు. ధర్మవ్యాధుడు కౌశికుని చూసి తన దుకాణాన్ని విడిచి కౌశికుణ్ణి సమీపించి, మీరు వెతుకుతున్న ఆ ధర్మవ్యాధుడను నేనే అని. ఆ పతివ్రతా శిరోమణి మిమ్ములను నా దగ్గరకు పంపించింది కదూ అని చెప్పి చేతులు కడుక్కొని ఆయన ఎదుట నిలబడ్డాడు. మళ్ళీ ఆశ్చర్యపోవడం కౌశికుని వంతైంది. ఆ గృహిణి నేను కొంగను దహింపజేసిన వైనం ఏ విధంగా చెప్పిందో ఈ ధర్మవ్యాధుడు తనను ఆ గృహిణి పంపిందన్న విషయం అలాగే చెప్పగలిగాడు అని ఆశ్చర్యపోతూ నిరుద్ధుడై ధర్మవ్యాధుని వైపు చూస్తూ నిలబడ్డాడు కౌశికుడు. కౌశికుడు ఆశ్చర్యం నుండి తేరుకునేలోపే, మహాత్మా, ఇది మాంస విక్రయశాల. తమ బోటివారు సంచరించే ప్రదేశం కాదు. మా గృహానికి విచ్చేసి పావనం చెయ్యండి. అక్కడ మనం మాట్లాడుకుందాం అంటూ ధర్మవ్యాధుడిని కౌశికుడిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి అర్ఘ్యపాద్యాలను ఇచ్చాడు. అప్పటి వరకు మౌనంగా ఉండి ఇక మనసును నియంత్రించుకోలేక కౌశికుడు ధర్మవ్యాధుడిని ఈ విధంగా అడిగాడు. ధర్మవ్యాధుడు, నీవు బహు విశేష గుణములు కలవాడివని నాకు అర్థం. నీవు శూద్రుడవు అని నేను విమర్శించను. నీకేదో జన్మ రహస్యం ఉండి ఉండాలి. అది ఏమిటో దయచేసి నాకు తెలియచేయండి అని కౌశికుడు అన్నప్పుడు ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. ఓ విప్రోత్తమా, పూర్వజన్మలో నేను ఒక సద్బ్రాహ్మణుడను. నిత్యం వేదపారాయణం చేసుకుంటూ ఒక ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మబద్ధంగా జీవనాన్ని కొనసాగిస్తున్న ఒక విప్రుడను.
ఒక రాజుతో నాకు పరిచయం ఏర్పడింది. ఆ రాజు యుద్ధంలో గొప్పవాడు. ఆయన వేటకు వెళుతుంటే ఆయనతో పాటు ఒకసారి నేను వెళ్ళాను. ఆ రాజు విలువిద్యలలో ఉన్న రహస్యాలను అన్నీ నాకు తెలియజేశాడు. విల్లును ఏ విధంగా ఎక్కుపెట్టాలి, బాణాన్ని ఏ విధంగా సంధించాలి అని ఈ విధంగా కొన్ని విషయాలు నాకు తెలియజేశాడు. నేను ఒకసారి అలా విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని సంధించగా అది అనుకోకుండా ఒక వృద్ధ బ్రాహ్మణుని శరీరంలోకి గుచ్చుకుంది. ఆర్తనాదాలు చేస్తూ క్రింద పడిపోతున్న సమయంలో ఆయనను నా చేతుల్లోకి తీసుకొని గానే ఆ వృద్ధ బ్రాహ్మణుడు నన్ను, ఓ నీచ బ్రాహ్మణుడా, నేను నీకు ఏమి అపకారం చేశాను అని నా శరీరంలో బాణాన్ని గుచ్చావు? కాబట్టి మరుజన్మలో నువ్వు శూద్రుడివై జన్మించుగాక అని నన్ను శపించాడు. వెంటనే నేను, అయ్యా, నేను అనుకోకుండా చేశాను. బుద్ధిపూర్వకంగా ఆలోచించి నేను ఇది చెయ్యలేదు. నా ఈ పొరపాటును దయచేసి క్షమించండి అని ఆయనను ప్రార్థించాను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు నా శాప పరిమాణాన్ని తగ్గించి, నీవు శూద్రుడిగా జన్మించినప్పటికీ కూడా ఇప్పుడు నువ్వు నేర్చుకున్న ధర్మ సూక్ష్మాలు అన్నీ నీకు జ్ఞప్తిలోనే ఉంటాయి అని తన పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. ధర్మవ్యాధుడు మరి కౌశికునితో, నా తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో ప్రత్యక్ష దైవాలుగా భావిస్తాను. అలా భావించి వారిని సేవిస్తాను. దైవకార్యాలు చేస్తాను. ఈ విధంగా నా విధులను నేను నిర్వర్తిస్తాను అని అనేక విషయాలను, ఉపనిషత్తులలోని సారాన్ని తన అనుభవ రూపంలో చెప్పి అబ్బురపరిచాడు ధర్మవ్యాధుడు. మరి ధర్మవ్యాధుడు ఈ విధంగా అన్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను చేసే వృత్తి గౌరవమైనదే. కానీ నేను దానిని కోరుకొని స్వీకరించలేదు. నా పూర్వజన్మ పాప పుణ్యాల చేత నేను బోయవానిగా అయ్యి ఇలా జన్మించాను. మనిషి కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యములను జయించి ఇంద్రియ నిగ్రహం చేత సత్పురుషుడుగా గలడు అని కౌశికుడు ఉపదేశించాడు. తమ తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి ఈ విధంగా సేవిస్తున్నాడో తెలియజేశాడు కౌశికుడు. ఈ విధంగా ధర్మవ్యాధుడు తమ తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా ఎలా పూజించాడో ఈ కథలో చెప్పడం జరిగింది. పద్యభాగ వివరణ కోసం పార్ట్ 2లో చూడండి.